మాట్లాడకండి. అరే సైలెంట్గా ఉండమంటే మళ్ళీ మాట్లాడరండి. కోత, మీలో ఎవరైనా కోతులు ఉన్నారా ఏంటి?
కాదు.
అరే
హాయ్,
హాయ్,
బాగున్నారా?
బాగున్నారా పిల్లలు? బాగున్నారా? మీరు అడగండి.
అక్క, నా పేరు టూటు.
చెప్పు, నీ పేరు? టూ. వావ్, మంకీ పేరేంటి పిల్లలు? Two. Very good. Two. చెప్పు టూ.
ఇక్కడ నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
చాలా మంది ఫ్రెండ్స్. పిల్లలు అదేంటిది? మీలో ఎవరైనా ఉన్నారా ఫ్రెండ్స్? మరి ఫ్రెండ్స్ ఉన్నారని చెప్తుంది.
కాదు, ఈ బాయ్స్ అంతా నా ఫ్రెండ్సే.
ఏం టూ?
బాయ్స్ అంతా నా ఫ్రెండ్సే.
బాయ్స్ అంతా నీ ఫ్రెండ్సేనా? అవునా? బాయ్స్ గర్ల్స్ అంట.
కాదు,
గర్ల్స్ వెరీ గుడ్ అని చెప్తుంది టూ. బాయ్సే ఫ్రెండ్స్ అంట.
అల్లరి చేసే వాళ్ళంతా నా ఫ్రెండ్స్.
అల్లరి చేసే వాళ్ళంతా అంటే బాయ్స్ గర్ల్స్ అందరూ టూ ఫ్రెండ్సేనా? టూ ఫ్రెండ్సేనా? కాదా? టూ కాదురా, టూ టూరా. మీరందరూ కూడా కోతి పనులు చేస్తున్నట్టున్నారు, అందుకనే అది మీ ఫ్రెండ్స్ అంటుంది. అవునా? మీరందరూ అలాగే చేస్తున్నారా? అబ్బా, వాడు కరెక్ట్గా సరిపోయాడు, అందుకనే మీ ఫ్రెండ్స్ అని చెప్తుంది అది. టూ మీతో మాట్లాడడానికే వచ్చిందిరా, మీ అందరితో మాట్లాడడానికే వచ్చింది. సైలెంట్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి.
సరే, మరి దేవుడు నన్ను సృష్టించాడు.
ఓ వెరీ గుడ్ పిల్లలు. మిమ్మల్ని ఎవరు సృష్టించారు? దాన్ని ఎవరు సృష్టించారు?
అంతేకాదు,
Very good.
మరి దేవుడు నాకు కావలసిన ఆహారం ఇస్తున్నాడు, నన్ను కాపాడుతూ ఉన్నాడు. అందుకే రోజు దేవుని స్తుతిస్తూ ఉంటాను నేను.
వావ్, టూ ఎంత మంచి పని చేస్తుంది పిల్లలు. ఇంకా సైలెంట్గా వినాలి. ఎంత మంచి పని చేస్తుంది పిల్లలు. ఏం చేస్తుందంట టూ? ఏం చేస్తుందంట? దేవుణ్ణి స్తుతిస్తుంది. ఎలా స్తుతిస్తావు టూ నువ్వు?
ఈ చెట్టు మీద నుండి ఆ చెట్టు మీదకి దూకుతా దేవుని స్తుతిస్తాను.
వావ్, ఏం చేస్తుందంట? ఈ చెట్టు మీద నుంచి ఆశతో మీద దేవుని స్తుతిస్తుందా? మీరు రోజు దేవుని స్తుతిస్తున్నారా? స్తుతిస్తున్నారా? ఏమని చెప్తున్నారు? Thank you Jesus. Oh two ఎంత మంచి పని చేస్తుంది కదా పిల్లలు. యేసయ్య రోజు దానికి ఆహారం ఇస్తున్నారని. మీ అందరికి కూడా, మీరు రోజు తింటారా? ఉండడానికి ఇల్లుందా? తినడానికి ఫుడ్ ఉందా? మరి యేసయ్యకి ఏ రోజైనా thanks చెప్పారా? చెప్పారా? వెరీ గుడ్.
సరే సరే అక్క, నేను మళ్ళీ వస్తాను.
చెప్పు టూటు. ఓకే టూటు,
సరే.
ఎంత మంచి పని చేసింది కదా టూటు. మీరు కూడా రోజు దేవుణ్ణి స్తుతించాలి. మనం చక్కగా మనం వేసుకోవడానికి ఏమున్నాయి? బట్టలు ఉన్నాయి. ఉండడానికి ఏముంది? తినడానికి ఏముంది? ఫుడ్ ఉంది కదా.
లా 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 లా.
పిల్లలు మీరు సైలెంట్గా ఉంటే వస్తారు ఫ్రెండ్స్. సైలెంట్గా ఉండమంటే పాటలు పాడుతున్నారు ఏంటి పిల్లలు?
హాయ్ అక్క.
హాయ్ హాయ్,
హాయ్ అక్క, మీ పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు, నేను వెళ్ళిపోతున్నాక.
చెప్పు. వద్దు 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 పిల్లలు
అబ్బా, మీ పిల్లలు అల్లరి చేస్తున్నారు, నేను వెళ్ళిపోతాను.
1 2 సైలెంట్.
ఛీ, మీ పిల్లలు ఎంత అల్లరి చేస్తున్నారు.
లేదు లేదు లేదు, మా పిల్లలు చాలా మంచి పిల్లలు.
చిచి, మీ పిల్లలు మంచి పిల్లలు కాదు.
మా పిల్లలు చాలా మంచి పిల్లలు. చూసారా ఎంత సైలెంట్గా ఉన్నారో మా పిల్లలు?
అయిపోయే వరకు ఇలాగ ఉండాలి.
అయిపోయేదాకా ఉంటారా? Very good, silent.
Okay అక్క. అక్క, మీ పిల్లలు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఎందుకు వచ్చారు పిల్లలు మీరు? సిబిసికి వచ్చారు మా పిల్లలు.
నేను కూడా సిబిసికి వెళ్ళాను.
నువ్వు కూడా సిబిసికి వెళ్ళావా?
అమ్మా,
ఏం నేర్చుకున్నావు అక్కడ?
సిబిసి అంటే చికెన్ బిర్యానీ సెంటర్.
సిబిసి అంటే ఏంటి పిల్లలు? సిబిసి అంటే ఏంటి? Children Bible club. CBC అంటే చికెన్ బిర్యానీ సెంటర్ కాదు, చిల్డ్రన్ బైబిల్ క్లబ్.
ఓ ఓహో, సరే. మీ పిల్లలు, నా పేరు నీకెందుకు?
సరే, కానీ ఇంతకు నీ పేరేంటి? నీ పేరే. మరి నేను నిన్నేమని పిలవాలి?
నీ పేరేంటి? నీ పేరు?
నా పేరేంటి పిల్లలు? నా పేరు చిట్టి.
ఓ సరే.
ఓకే, నీ పేరు?
నా పేరు
నీ పేరే.
అక్క, నా పేరేంటి?
నీ పేరు నాకు ఎలా తెలుస్తుంది?
తెలీదా?
తెలీదు.
ఏయ్, నా పేరేంటి?
అన్న నీకు తెలుసా పేరు? తెలీదంట.
అవునా?
నీ పేరు ఎవరికైనా చెప్తేనే కదా తెలుస్తుంది, మాకెలా తెలుస్తుంది నీ పేరు?
ఏయ్, అలా చూస్తానండి, నా పేరేంటి?
ఓకే, నీ పేరు చెప్పు.
అక్క, నా పేరు ఎక్కడో పడిపోయింది అక్క.
చెప్పు. నీ పేరే పిల్లల పేరు ఎక్కడ పడిపోద్దా? నువ్వు దేని మీద రాసుకున్నావే నీ పేరు?
అవును, రాసుకుంటే అది ఎక్కడో పడిపోయింది, ఆగు తెచ్చుకుంటాను.
అవునా? అయ్యో పిల్లలు, మీ పేర్లు మీకు గుర్తున్నాయా?
అక్క గుర్తొచ్చింది.
చెప్పు చెప్పు.
అక్క, నిన్నటి పేరు చెప్పాలా, ఈ రోజు పేరు చెప్పాలా, రేపటి పేరు చెప్పాలా?
అన్ని పేర్లు ఉన్నాయా పిల్లలు?
అక్క, నాకు 365 పేర్లున్నాయి.
బాబోయ్, 365 పేర్లు ఉన్నాయంట. నీకు ఎన్ని పేర్లు ఉన్నాయి? ఒకటే. బాబోయ్, సరే ఏదో ఒక పేరు చెప్పు.
అవును అక్క, ఈ రోజు పేరు ఏంటంటే,
ఈ రోజు పేరు గర్ల్స్.
అక్క నాకు సిగ్గైతుంది,
అయ్యో,
ఎందుకంటే ఆడపిల్లలంతా నన్ను చూసి నవ్వుతున్నారు.
నవ్వరు నవ్వరు గర్ల్స్ నవ్వద్దు.
సరే అక్క, నా పేరు చాలా బాగుంటుంది అక్క.
నీ పేరు? అబ్బో, బాగుంటేనే కదా పిల్లలు పేరు పెట్టుకుంటారు. బాగుంటేనే పెట్టుకుంటారా లేదా?
నా పేరు చాక్లెట్.
నీ పేరు చాక్లెట్. వావ్, పిల్లలు చాక్లెట్ అని ఎవరైనా పేరు పెట్టుకుంటారా? ఎవరైనా చాక్లెట్ అని పేరు పెట్టుకుంటారా?
నేను పెట్టుకున్నాగా.
బాగుంది, చాక్లెట్ పేరు బాగుంది.
అవును
మరి చాక్లెట్ లా నువ్వు కూడా స్వీట్గా ఉంటావా?
అక్క, మా చెల్లి కూడా వచ్చింది.
మీ చెల్లి కూడా వచ్చిందా? ఆహా, మీ చెల్లి పేరేంటి?
సీక్రెట్.
చీక్లెటా?
మా మమ్మీ, మా డాడీ అందరూ వచ్చారు.
మీ మమ్మీ? ఓ, మీ మమ్మీ మీ డాడీని తీసుకొచ్చావా?
అవును.
మీ డాడీని కూడా తీసుకొచ్చావు. ఇంకెవరిని తీసుకొచ్చావు?
అక్క, మా మమ్మీ పేరు సీక్రెట్,
సీక్రెట్.
మా డాడీ పేరు,
దీని పేరేంటి? చాక్లెట్. వీళ్ళ చెల్లి పేరేంటి? వీళ్ళ మమ్మీ పేరేంటి? సీక్రెట్.
మా డాడీ పేరు బిస్కెట్.
బిస్కెట్. అయ్యో.
అక్క, మా ఇంటి పేరు ఆమ్లెట్.
మీ ఇంటి పేరు? ఆమ్లెట్ అంట. అబ్బో, పిల్లలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా ఈ పేర్లన్నీ. సరే సరే.
అక్క సరే, కానీ ఇప్పుడే నేను మళ్ళీ వస్తాను.
ఓకే.
సరే అక్క.
ఓకే.
ఏ పిల్లలు, నేను మళ్ళీ వస్తాను.
మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తాను. మీకు ఎవరికైనా ఉన్నాయా చాక్లెట్, బిస్కెట్, స్వీట్లు, చీక్లెట్, సీక్రెట్, ఆమ్లెట్, రాకెట్, పాకెట్, ఇలా ఎవరైనా పేర్లు పెట్టుకుంటారా పిల్లలు? పెట్టుకుంటారా? బాగుంది కదా, వాళ్ళ పేర్లు బాగున్నాయి కదా. జరుగు, తొందర జరుగు, తొందరగా.
ఏయ్! నేనెవరో తెలుసా? <laughs> ఇక్కడున్న వాళ్ళందరూ నా ఫ్రెండ్సే.
పిల్లలు, పిల్లలు, మీ ఫ్రెండ్సా?
అవును,
నో.
ఈ అల్లరి చేసే వాళ్ళందరూ నా ఫ్రెండ్సే.
లేదు, లేదు, మా పిల్లలు అసలు ఎవరు అల్లరి చేయరు. దా, నువ్వు రా.
అవునా? ఈ పిల్లలు నా ఫ్రెండ్సే.
పిల్లలు, మీరు ఫ్రెండ్సా? నో చెప్పండి, నో. మేము మీ ఫ్రెండ్స్ కాదు, మా పిల్లలు మీ ఫ్రెండ్స్ కాదు.
<laughs> ఇదిగో, నీకు తెలియదు అనుకుంటా, వీళ్ళందరినీ సిబిసికి రమ్మని చెప్పింది నేనే.
అవునా పిల్లలు? సిబిసికి రమ్మని చెప్పింది ఇదేనా? కాదు.
పాటలు నేర్చుకోమని చెప్పింది నేనే.
మాకు మా పాస్టర్ అన్న చెప్పారు సిబిసికి రమ్మని.
కాదు, అల్లరి చేయమని చెప్పింది నేనే. అందుకే మగ పిల్లలందరూ ఉదయం నుండి అల్లరి చేస్తున్నారు.
లేదు, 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 బాగా సైలెంట్ కూర్చోండి. సైలెంట్, మనం దానికి ఛాన్స్ ఇవ్వకూడదు. సైలెంట్.
<laughs> వీళ్ళందరూ ఇప్పుడు అట్లాగా ఉంటారు, కానీ వీళ్ళు నేను చెప్పినట్టు చేస్తారు.
అవునా పిల్లలు? నో, మా పిల్లలు అసలు నీ మాటే వినరు.
కాదు, వీళ్ళందరినీ సిబిసికి వెళ్ళమని చెప్పాను, కానీ యేసయ్యకి హృదయం ఇవ్వద్దని చెప్పాను. అందుకే మీ పిల్లలు సరిగా కూర్చోకుండా అల్లరి చేస్తున్నారు.
అమ్మో
<laughs>
పిల్లలు, మీరు సిబిసిలో వాక్యం నేర్చుకున్నారా? నేర్చుకున్నారా? నేర్చుకున్నారా లేదా? విన్నారా? విన్నారా వినలేదా? విన్నారా? మా పిల్లలు చక్కగా అక్కోళ్ళు ఏ స్టోరీ చెప్తే ఆ స్టోరీ విన్నారు. ఏసైకి ఎంతమంది హృదయం ఇచ్చారు పిల్లలు? ఎంతమంది ఇచ్చారు? చూసావా, మా పిల్లలందరూ కూడా ఏసైకి హృదయాన్ని ఇచ్చారు.
అవన్నీ ఉట్టి మాటలే. వీళ్ళు ఎందుకు వచ్చారో తెలుసా ఇక్కడికి?
ఎందుకు వచ్చారు పిల్లలు?
అవన్నీ ఉట్టి మాటలే, నేను చెప్తాను. ఈ రోజు భోజనం పెడతారని వచ్చారు వీళ్ళు.
అయ్యో, అవునా పిల్లలు?
లేదు, మేము రోజంతా ఇక్కడే ఉంటాం కాబట్టి మధ్యాహ్నం మాకు భోజనం పెట్టారు. మీరు రోజు తినడం కోసమే వచ్చారా పిల్లలు? అన్నలు చక్కగా మార్నింగ్ ఏమో బిస్కెట్లు ఇస్తున్నారు, ఈవినింగ్ స్నాక్స్ ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనం ఇస్తున్నారు. హే, వెళ్ళిపోతుందా? ఎలా?
ఇదిగో మీకు సంగతి తెలుసో లేదో, ఆదామవ్వలు శోధించింది నేనే, యోబును కూడా చాలా బాధ పెట్టింది నేనే.
అమ్మో, అయ్యో.
ఆఫ్టర్ ఆల్ వీళ్ళెంత, వీళ్ళ సంగతి నేను చూస్తాను.
లేదు లేదు, యేసయ్య చేతిలో ఉన్నారు మా పిల్లలంతా.
<laughs>
నువ్వు వాళ్ళని ఏమీ చేయలేవు,
వాళ్ళు నన్నేమి చేయటం కాదు, నేనే వాళ్ళన్నీ చేస్తాను.
నువ్వు అసలు వాళ్ళని ఏమీ చేయలేవు.
వాళ్ళు నేను చెప్పినట్టు చేస్తారు. ఎందుకని ఏమి చేయలేను?
ఎందుకంటే తెలుసా పిల్లలు, మీ హృదయంలో ఎవరున్నారు? యేసే మా పిల్లల హృదయంలో ఉన్నాడు కాబట్టి నువ్వేం చేయలేవు.
ఇవన్నీ ఉట్టి మాటలే.
లేదు లేదు లేదు,
వాళ్ళెవరు ప్రార్థన చెయ్యరు, వాళ్ళెవరు బైబిల్ చదవరు, వాళ్ళెవరు చర్చికి వెళ్ళరు. అందుకే వాళ్ళు నా పిల్లలు.
లేదు లేదు లేదు, మా పిల్లలు రోజు బైబిల్ చదువుతారు, రోజు ప్రార్థన చేస్తారు. చేస్తారా పిల్లలు? మా పిల్లలు వెరీ గుడ్. మా బిడ్డలు ఏసై పిల్లలు తెలుసా?
సరే, వాళ్ళు ఇప్పుడు నీకు అలాగే చెప్పారు, కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళాక సినిమాలు చూస్తారు.
లేదు లేదు లేదు, అయ్యో చూడరు కదా.
వాళ్ళు ఊరికే గంటలు గంటలు మొబైల్ చూస్తారు.
అమ్మా
వాళ్ళు అలా చేయమని చెప్పింది నేనే.
నో,
చాలా మంది పిల్లలు వాళ్ళ అమ్మ నాన్న మాట వినరు.
మీరందరూ వింటారు కదా పిల్లలు, మంచి పిల్లలు. మా పిల్లలు చాలా మంచి పిల్లలు.
ఏయ్, నా సంగతి మీకు తెలియదురా.
నువ్వు అసలు మమ్మల్ని ఏం చేయలేవు.
ఎందుకు?
ఏసై మాతో ఉన్నాడు, మేమంతా ఏసై పిల్లలం.
సరే నేను ఇప్పటి నుండి వాళ్ళ సంగతి చెప్తాను.
నువ్వేం చేయలేవు పిల్లలు, అది మనల్ని ఏం చేయగలదా? ఏం చేయలేవు.
సరే సరే, ఆ సంగతి కూడా చూస్తాను.
ఓకే పిల్లలు, ఒకసారి కూర్చోండి కూర్చోండి. పిల్లలు, మీరు రోజు ఎంతమంది రోజు ప్రార్థన చేస్తారు? నిజం చెప్పండి, నేనేం అన్ను, నిజం చెప్పండి. ఎంతమంది బైబిల్ చదువుతారు? పిల్లలు, మనం రోజు ప్రార్థన చేయాలి, రోజు బైబిల్ చదవాలి, అప్పుడే అది మనల్ని ఏమి చేయదు. ఓకే పిల్లలు, చాక్లెట్
అక్క అక్క, వాడు ఎవడక్క వచ్చాడు?
చాక్లెట్ చెప్పు. వాడెవరో తెలుసా? నీకు తెలిసే ఉంటాడే.
నాకేం తెలీదు.
నీకు తెలీదా?
వాడు ఎంత చండాలంగా ఉన్నాడు.
అమ్మో, చూడటానికి చాలా భయంకరంగా ఉన్నాడు కదా.
వాడి ఆకారమే వికారంగా ఉంది. అక్క, వాడు ఇక్కడున్న పిల్లలకి చాలా మందికి మంచి ఫ్రెండ్.
అవునా పిల్లలు? చాక్లెట్ కి కూడా తెలిసింది పిల్లలు. మీరు ఫ్రెండ్సా దానికి? కాదు, మా పిల్లలంతా మంచి పిల్లలు. మా పిల్లలు సిబిసికి వచ్చారు.
అక్క సరే కానీ సిబిసిలో మీ పిల్లలు ఏం నేర్చుకున్నారు?
ఏం నేర్చుకున్నారు పిల్లలు? వాక్యం నేర్చుకున్నారు, ఇంకా పాటలు నేర్చుకున్నారు, ఇంకా యాక్షన్, ఇంకా స్టోరీస్ నేర్చుకున్నారు. అబ్బో, మా పిల్లలు గేమ్స్, యాక్టివిటీస్ చాలా నేర్చుకున్నారు.
అక్క, మీ పిల్లలు ఏమీ గుర్తుపెట్టుకోలేదు, అన్నీ మర్చిపోయారు.
పిల్లలు మీకు గుర్తున్నాయి మర్చిపోయారా? బాగా గుర్తున్నాయి మా పిల్లలకి.
అక్క సరే కానీ ఏసీని నమ్ముకోవాలి, ఏసీని నమ్ముకోవాలని చెప్పారు కదా, ఏసీని ఎందుకు నమ్ముకోవాలి?
అయ్యో పిల్లలు, ఏసైని ఎందుకు నమ్ముకోవాలి మనం? కాము కూర్చోాలి బాయ్స్. నాన్న అక్కడ ఎవరు?
సరే అక్క, నేను వెళ్ళిపోతున్నా, మీ పిల్లలు అల్లరి చేస్తున్నారు.
వద్దు వద్దు వద్దు, చాక్లెట్. మా పిల్లలు సైలెంట్ గా ఉంటారు,
లేదక్క, మీ పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు.
సైలెంట్ గా ఉన్నారు మా పిల్లలు.
ఉంటారా? ఉంటేనే వస్తాను, లేకపోతే రాను.
ఉంటారు ఉంటారు, మా పిల్లలు సైలెంట్ గా ఉన్నారు. వచ్చే చాక్లెట్.
మళ్ళీ అయిపోయే వరకు ఇలాగ ఉండాలి.
ఉంటారు ఉంటారు.
నోటి మీద వేలేసుకోమనండి, నోరు మూసుకోమనండి.
అందరు నోట్ మీద వేలేసుకోండి. మీరు సైలెంట్గా ఉంటేనే వస్తుంది, మీరు మాట్లాడకుండా ఉండండి.
అక్క, ఎవరు మాట్లాడినా నేను రానక్క.
చాక్లెట్. సైలెంట్ బాయ్స్, మీరు సైలెంట్గా ఉంటేనే చాక్లెట్ వస్తుంది.
ఓకే అక్క, మరి ఎందుకు యేసు ప్రభుని నమ్ముకోవాలి?
పిల్లలు, చాక్లెట్ ఏసైని ఎందుకు నమ్ముకోవాలో తెలుసా?
ఆ,
నువ్వు పరలోకం వెళ్ళాలంటే ఏసై నమ్ముకొని నీ పాపాలు ఒప్పుకొని ఏసై నీ హృదయంలోకి ఆహ్వానించితే అప్పుడు నువ్వు పరలోకం వెళ్తావు.
ఆ, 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 ఆ. అక్క, పరలోకంలో ఏముంటదక్క?
పరలోకంలో ఏముంటుందో తెలుసా చాక్లెట్?
ఆ.
బంగారు వీధులుంటాయి.
ఓ అక్క,
అక్కడ ఎండ ఉండదు, ఆకలి ఉండదు, వాటర్, టాయిలెట్ ఇలాంటి ఏముండవు అక్కడ పరలోకంలో.
అవునా? అక్క, అక్క,
పరలోకంలో ఎవరుంటారో తెలుసా?
ఒక అక్కడ భోజనం పెడతారా?
అక్కడ భోజనం ఉండదు చాక్లెట్.
అవునా?
అసలు అక్కడ ఆకలే ఉండదు.
అయ్యో, మీ పిల్లలందరూ అక్కడ భోజనం పెడతారు అనుకుంటున్నారు.
అయ్యో కాదు కదా పిల్లలు, అసలు అక్కడ పరలోకంలో ఆకలి ఉంటదా?
అవునా?
ఆకలే ఉండదు చాక్లెట్.
అవునా?
పరలోకంలో ఎవరుంటారో తెలుసా?
ఆ, ఓ, ఇంకా ఎవరు ఉంటారు?
యేసయ్య ఉంటాడు. పరలోకంలో దేవదూతలు ఉంటాయి.
ఓ సరే అక్క, మరి పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి?
చాక్లెట్, పరలోకం వెళ్ళాలంటే యేసయ్య దగ్గర నువ్వు చేసిన పాపాలు ఒప్పుకొని నీ హృదయంలోకి యేసయ్యని ఆహ్వానిస్తే నువ్వు పరలోకం వెళ్తావు.
ఆ, ఆ, ఆ. అక్క, పాపం అంటే ఏంటి?
పాపం అంటే ఏంటంటే చాక్లెట్, ఆజ్ఞను అతిక్రమించడమే పాపం.
ఆ,
అంటే ఏంటో చెప్పనా?
అంటే
మాట వినకపోవడమే పాపం.
మరి ఈ పిల్లలు వచ్చినప్పటి నుండి ఇక్కడ అంకుల్ ఆంటీ వాళ్ళు మాట్లాడొద్దు మాట్లాడొద్దు అల్లరి చేయొద్దంటే వీళ్ళెవ్వరు మాట వినట్లా, వీళ్ళందరూ పాపం చేస్తున్నారు కదా.
అవును అవును చాక్లెట్.
అక్క, మరి పాపం చేసిన వాళ్ళు ఏమైపోతారు?
పిల్లలు, అమ్మో మంచి క్వశ్చన్ అడిగావు చాక్లెట్.
ఆ,
పాపం చేసిన వాళ్ళు ఏమవుతారో తెలుసా?
ఆ, నరకమా?
నరకానికి వెళ్తారు.
అది ఎక్కడ ఉంటుంది?
బాబోయ్, దాన్ని చెప్పాలంటే నాకే భయంగా ఉంది చాక్లెట్.
ఆ, ఎందుకు?
అక్కడ ఏముంటుందో తెలుసా?
ఏముంటది?
అమ్మో అగ్ని ఉండిద్ది తెలుసా చాక్లెట్.
ఆ, మంటలు మండుతా ఉంటాయా?
మంటలు ఎప్పుడు మండుతానే ఉంటాయి.
అక్క, అంటే మంటలు ఎప్పుడు మండుతా ఉంటాయంటే అక్కడ ఎప్పుడు వంటలు చేస్తారేమో.
అయ్యో వంటలు కాదు చాక్లెట్, ఎప్పుడు అది కాలుతూనే ఉండిద్ది, మండుతూనే ఉండిద్ది.
ఆ, ఆ, అప్పుడు
అప్పుడు మనం అక్కడికి వెళ్ళామనుకో మనం కూడా కాలిపోతాం.
ఆ, అవునా? అమ్మో, ఈ ఎండకే చచ్చిపోతుంటే అక్కడ నరకంలో మంటలకి కాలిపోతామా? మరి అక్కడి నుంచి తప్పించుకోవడానికి ఉండదా?
ఉంటది ఉంటది చాక్లెట్.
అయితే అమ్మో అక్కడ మంటలు పడుతుంది, అయితే అక్క నేను పరలోకం వెళ్ళిపోతానక్క.
పరలోకానికి వెళ్తావా చాక్లెట్?
ఆ,
నువ్వు పరలోకం వెళ్ళాలంటే ఒక పని చేయాలి.
నాకు తెలుసు ఎలా వెళ్ళాలంటే, పరలోకం వెళ్ళాలంటే,
పిల్లలు,
పరలోకం వెళ్ళాలంటే
చాక్లెట్ చాలా మంచి సంగతులు అడుగుతున్నాడు పిల్లలు, మీరందరూ చాలా జాగ్రత్తగా వినాలి.
అక్క, పరలోకం వెళ్ళాలంటే బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు ఎక్కుతాను.
అయ్యో అక్కడ బస్సులు వెళ్ళవు చాక్లెట్.
అయితే రైల్వే స్టేషన్కి వెళ్ళి రైలు ఎక్కుతాను.
అక్కడ ట్రైన్లు కూడా వెళ్ళవు చాక్లెట్ అక్కడికి.
అట్లయితే గన్నవరం వెళ్ళి ఏరోప్లేన్ ఎక్కుతాను.
అయ్యో పిల్లలు, మనం పరలోకి వెళ్ళాలంటే బస్సు, ట్రైన్, ఫ్లైట్ ఎక్కితే వెళ్తామా? అవన్నీ అక్కడికి వెళ్ళవు చాక్లెట్.
అయితే పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి?
పరలోకం వెళ్ళాలంటే
అక్క పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి?
పిల్లలు, చాక్లెట్, నువ్వు పాపం చేసావనుకో, నువ్వు ఏసై మాట వినలేదనుకో, తల్లిదండ్రుల మాట వినలేదనుకో, నువ్వు నరకానికి వెళ్తావు.
ఆ, ఆ, ఆ. అక్క, మరి పరలోకం వెళ్ళాలంటే?
పరలోకం వెళ్ళాలంటే నువ్వు ఆ పాపాలన్నీ కూడా ఏసై దగ్గరకు వచ్చి, ఏసయ్య నేను ఈ పాపం చేశాను, నన్ను క్షమించు, నా హృదయంలోకి రాని ఏసైని ఆహ్వానిస్తే ఆయన నిన్ను పరలోకం తీసుకెళ్తాడు.
ఆ. అక్క, యేసయ్య ఎంత పాపినైనా క్షమిస్తాడా?
చాక్లెట్, ఎంత ఘోర పాపినైనా ఏసయ్య క్షమిస్తాడు చాక్లెట్.
అక్క, మరి అబద్ధాలాడి దొంగతనం చేసి అమ్మా నాన్న మాట వినకుండా బైబిల్ చదవకుండా ప్రార్థన చేసిన వాళ్ళు చేయని వాళ్ళని యేసయ్య క్షమిస్తాడా?
క్షమిస్తాడు చాక్లెట్. నువ్వు తప్పు తెలుసుకొని ఇక నుంచి ఏసయ్య నేను ఆ పాపం చేయను, ఇక నుంచి నేను ఆ తప్పు చేయనని ఏసయ్య దగ్గర ఒప్పుకుంటే ఏసయ్య ఖచ్చితంగా నిన్ను క్షమిస్తాడు చాక్లెట్.
అక్క, అక్క, నిజంగా ఈ సిబిసికి వచ్చినందుకు నువ్వు మంచి మాటలు చెప్పావు అక్క. అక్క, చాలా సార్లు మా చెల్లిని కొట్టాను, అబద్ధాలు చెప్పాను, మమ్మీ డాడీకి తెలియకుండా చాలా సార్లు ఫోన్లో చూడకూడని చూశానక్క.
వినాలి.
అక్క, ఫ్రెండ్స్ కూడా కొట్టాను, బైబిల్ చదువుతున్నట్టుగా నటించి వేరే పుస్తకాలు చదివాను, అబద్ధం చేస్తున్నట్టుగా నటించి నిద్రపోయాను.
అమ్మో, అయ్యో చాక్లెట్, అలా చేయడం చాలా తప్పు.
అక్క, చాలా తప్పులు చేశాను అక్క. యేసయ్య నన్ను క్షమిస్తాడా?
తప్పకుండా క్షమిస్తాడు చాక్లెట్. నీ తప్పు తెలుసుకొని నువ్వు ఏసై దగ్గరకు వస్తే ఏసైకి ఆయనకి ప్రేమామయుడని మంచి పేరుంది తెలుసా చాక్లెట్.
అక్క,
ఎంత ఘోర పాపినైనా నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఏసై నిన్ను తప్పకుండా క్షమిస్తాడు చాక్లెట్.
సరే అక్క, నేను ఇప్పుడే నా గదిలోకి వెళ్ళి యేసయ్య దగ్గర నా పాపాలన్నీ ఒప్పుకొని ప్రార్థన చేసుకొని వస్తానక్క.
Okay chocolate. పిల్లలు మీరు కూడా పాపం చేస్తున్నారా? పాపం చేయట్లేదా? మమ్మీ డాడీ మాట వింటారా?
సరే అక్క, నేను ప్రార్థన చేస్తాను. యేసయ్యా, నీకు వందనాలు, నన్ను క్షమించేసయ్యా, నేను పాపిని యేసయ్యా.
వినాలి.
చాలాసార్లు మా చెల్లిని కొట్టాను, ప్రార్థన చేయలేదు, బైబిల్ చదవలేదు, ఫ్రెండ్స్ని కొట్టాను, మమ్మీ డాడీకి అబద్ధం చెప్పాను, మోసం చేశాను, బైబిల్ చదివినట్టుగా నటించాను, ప్రార్థన చేస్తూ నిద్రపోయాను. యేసయ్యా, చాలా చెడ్డ పనులు చేశాను, మా చెల్లిని కూడా చాలాసార్లు కొట్టాను యేసయ్యా, నన్ను క్షమించు. నీ రక్తంతో నా పాపాలన్నీ కడిగివి, నా కొరకు సిలువలో మీరు ప్రాణం పెట్టారు, నీకు వందనాలు యేసయ్యా. నా హృదయంలోకి రా, నీ బిడ్డగా జీవిస్తాను. ఆమేన్. అక్క, అబ్బా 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 అబ్బా, అక్క ఎంత సంతోషంగా ఉంది అక్క.
ఆమేన్. ఎందుకు చాక్లెట్?
యేసయ్య నా హృదయంలోకి వచ్చాడు.
అబ్బా, యేసయ్య హృదయంలో ఉంటే ఏముంటది పిల్లలు? చాక్లెట్ ఎంత సంతోషంగా ఉన్నాడు కదా. చాక్లెట్ చేసిన పాపాలన్నీ కూడా ఎవరి దగ్గర ఒప్పేసుకున్నాడు? యేసయ్య దగ్గర ఒప్పేసుకున్నాడు. ఇప్పుడు చాక్లెట్ హృదయంలో ఎవరున్నారు పిల్లలు? యేసయ్య ఉన్న హృదయంలో సంతోషం. చాక్లెట్ ఎంత సంతోషంగా ఉన్నాడు. Very good chocolate.
అక్క, మరి మీ పిల్లలు కూడా యేసుని హృదయంలో చేర్చుకున్నారా?
చేర్చుకుంటారు చాక్లెట్.
అవునా
పిల్లలు, మీ పాపాలన్నీ యేసయ్య దగ్గర ఒప్పుకుంటారా? ఈరోజు ఒప్పుకుంటారా? సినిమాలు చూస్తున్నారా? సీరియల్స్ చూస్తున్నారా? గేమ్స్ ఆడుతున్నారా?
అక్క? సరే అక్క, నేను ఒక పాట పాడి వెళ్ళిపోతాను అక్క.
చాక్లెట్. ఓకే చాక్లెట్. సిబిసిలో నువ్వు పాటలు నేర్చుకున్నావా చాక్లెట్?
అక్క ఏం పాట?
ఏ పాట? నీకే పాట వచ్చి చెప్పు.
ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్ ఉంది, ఆ క్రియేషన్లో.
పిల్లలు మీకు వచ్చా? ఓకే పాడు చాక్లెట్.
అక్క నేను ఇంకో పాట పాడతాను.
పాడు.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం. అక్క యేసే హృదయం నుండి ఎంత సంతోషంగా ఉందక్క.
చాక్లెట్. అవును చాక్లెట్, నిన్ను చూస్తే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. పిల్లలు, ఈ సంతోషం మీకు కూడా కావాలా?
సరే అక్క.
కావాలంటే మీరు ఏం చేయాలి? చాక్లెట్.
అక్క సరే అక్క, నాకు టైం అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను. పాస్టర్ గారికి వందనాలు చెప్పక్క.
Okay okay chocolate.
Okay children, bye, tata, see you, bye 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 అక్క,
Tata, see you, bye bye. గట్టి bye chocolate, bye.
bye Bye.
కూర్చో. పిల్లలు, చాక్లెట్ హృదయంలో అంత సంతోషం ఎలా వచ్చింది పిల్లలు? ఎవరిని చేర్చుకున్నాడు? చాక్లెట్ చేసిన ప్రార్థన ఎవరైనా విన్నారా? ఏసై దగ్గర తను చేసిన పాపాలన్నీ ఒప్పుకున్నాడు. ఏసైని హృదయంలోకి ఆహ్వానించాడు. చాక్లెట్ హృదయంలో సంతోషం ఉంది. ఈరోజు మీరు కూడా ఒకసారి అందరూ తలలోంచండి, తలలోంచండి ఒకసారి తొందరగా తలలోంచాలి. ఈరోజు కూడా ఏసయ్య, మేము పాపం చేశాం ప్రభువా, మమ్మల్ని క్షమించండి, మా హృదయంలోనికి మీరు రండి ప్రభువా అని ఒక చిన్న మాట చెప్పాలి. అందరు తలలోంచాలి, వంచాలి.
ఫాస్ట్. మనం ఇంకా క్లోజ్ చేసేసుకుందాం. గర్ల్స్ ఇంకా చూస్తున్నారు. గర్ల్స్ కింద కొంగాలి, కిందకి. బాయ్స్ కింద కొంగాలి, కింద కొంగ, కింద కొంగ. ఒకసారి నాన్న వెనక్కి చేరు, వెనక్కి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెనక్కి వెనక్కి వెళ్ళాలి. ఒక్కసారి అందరు తలలు అలాగే ఉంచండి. వెనకున్న బాయ్స్ ఇంకా చూస్తున్నారు, తలలు ఉంచాలి. కళ్ళు కళ్ళు, గర్ల్స్ కళ్ళు మూయాలి, కళ్ళు మూయాలి.